ప్రభుత్వము సంక్షేమ పథకాలను, అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది. లబ్ధిదారులు దీనికి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఎమ్మెల్యే సార్, ఆనపూర్ ఎమ్మెల్యే గారు ఈ కుట్టు మిషన్లను పంపిణీ చేయబడుతుంది. క్రిస్టియన్ మైనార్టీ కుట్టు మిషన్లు. Thank you.
ఇప్పుడు మన నియోజకవర్గానికి ఏడు కుటుంబ మిషన్లు శాంక్షన్ అయిన మైనార్టీ వెల్ఫేర్ ఫైనాన్స్ స్కీమ్ నుండి. సో ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే మహిళలు ఆర్థికంగా పరిపుష్టిగా ఉండి స్వలంబన కింద, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఉండాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. సో దాంట్లో మీరు అందరూ కూడా గ్రూప్ మెంబర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఐకేపీలో ఇప్పుడు బిజినెస్ బాగా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు. మీరు రోజు పేపర్లో కూడా చదువుతూ ఉన్నారు. ఇంతకుముందు మహిళా సంఘాలంటే కోళ్ళ పెంపకము, లేదంటే బా అంటే పాల పంపిణీ కానీ ఇవన్నీ చిన్న చిన్న ఉంటుండే, అంటే గ్రామీణ వ్యవస్థలో ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, మీరందరూ కూడా పెద్ద ఎత్తున, అంటే is a different issue, కానీ పెద్ద ఎత్తున సిండికేట్ అయ్యి ఇప్పుడు పెద్దగా బిజినెస్ చేసుకోవచ్చు. మహిళలను కోటీశ్వరులు చేయాలని అంటే, కోటీశ్వరులు చేయాలంటే ఏం చేయాలి మనం? కొంచెం పెద్ద బిజినెస్ చేయాలి కదా. చిన్న బిజినెస్ చేస్తే తక్కువగా వస్తాయి అట్లా. అందుకని ఇప్పుడు వాళ్ళకి ఏం చేశారు అంటే బిజినెస్ ఎక్స్పాండ్ చేసారు. మీకు నాలుగు కొరకు చెప్తా ఉన్నా, ఇప్పుడు మీరు పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, సో సోలార్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, రైస్ మిల్స్, మన ఏమంటారు గిడ్డంగులు ఏమంటారు గోడౌన్స్, రకరకాల బిజినెస్ అంతా కూడా ఎక్స్పాండ్ చేయడానికి వాళ్ళ మహిళా క్యాంటీన్స్ అనుకుంటున్నాం మీకు అన్ని అన్నిట్లో కూడా. సో మీ స్కూళ్ళల్లో కానీ మన కాలేజీలలో కానీ ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూళ్ళలో కుట్టు మిషన్లు మనం ఏమంటారు ఈ బట్టలు యూనిఫామ్ డ్రెస్సులు అవి కూడా అందరు కూడా మీ మహిళా సంఘాలకే ఇస్తుండ్రు. అట్లా చూద్దాం. ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఈసారి అంటే టైం లేట్ అయింది కానీ నెక్స్ట్ టైం మాత్రం మనం బ్రాహ్మణపల్లి, ఆ తొర్లికొండ ఆ ఏరియాకి సంబంధించిన అన్ని స్కూల్ పిల్లలు కూడా వీళ్ళకి ఇస్తే వీళ్ళు కుట్టిస్తారు. వీళ్ళకు దగ్గర దగ్గర డెబ్బై ఐదు నుండి ఎనభై రూపాయలు ఇస్తారు ఒక డ్రెస్కు. సో ఒక స్కూల్లో ఒక ఐదు వందల మంది ఉంటే మీరు ఇమాజిన్ చేయొచ్చు, ముప్పై నలభై వేల బిజినెస్ మీరు చేయగలుగుతారు. సో అట్లా ఏదైనా ఉంటే ప్రోత్సాహం ఇద్దాం కానీ అంటే దీన్ని వాడుకోండి, మీరు కూడా మంచిగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద యూజ్ చేసుకోండి. Thank you.